అరే అన్నీ ఉన్నాడుగా, వాళ్ళ ఇంటి దగ్గర ఎందుకు పోడు?
ఏందిరా గిట్ల వచ్చినావు?
అన్నా నేను నీ దగ్గరికి వస్తున్నా, ఇంటికి పోదాం అనుకున్నా, నువ్వు ఈయన కనబడమని ఇడికి వచ్చిన.
అరే అట్లానా, నాతోటి నీకేం పనిరా, సంచి పట్టుకొని వచ్చినావు?
అన్న ఏం లేదన్న, మా వాళ్ళు తక్కువ పెడతా అన్నారు, మీకు మాడి చెట్టు ఉందిగా అడుగుదామని వచ్చిన.
ఏందిరా నువ్వు తొక్కు పెట్టుకోనికి మా మార్ షర్ట్ దొరికిందారా?
అన్న మీ తొక్కు చెట్టు కా అన్న, మా తీయటి చెట్టు అన్న, అట్లా గొప్ప అర్థమైందన్న.
నువ్వు నా షర్ట్ కేసులు పెట్టినావురా? నువ్వు అడిగి వచ్చినావురా? అడగకుండా ఎంతమంది వద్దురో చెప్పరా. ఎన్ని ఎన్నిసార్లు మార్కాలు నువ్వు? అరే ఎంతమంది ఉన్నా చెప్పరా. నువ్వు అడిగి వచ్చినావు కదా, అడగకుండా ఎంతమంది వేరు నా మా షర్ట్ కాడికి? నా మా షర్ట్ ఉందారా? లోకంలో ఏం లేదారా?
అన్న నన్ను చంపుతావా? నీ మాడి చెట్టు అడిగితే నన్ను చంపుతాటే ఉన్నావుగా.
అరే చెప్పుడేంద్రా, నా చెట్టు మీద చెయ్యేస్తే నరుకుతా.
కాయలు వద్దు ఏమవుతానా, నువ్వు కాయలు అడిగితే కొడతావా అన్న?
పోరా పో, మళ్ళా చెట్టు కాడికి పోతే కాలు చేయకూడదా. అడిగనీకి వచ్చినట్టు అడగనీకి. అరే ఇట్లా ఎంతమంది తెంపుకోనికి వచ్చిర్రు. మా చెట్టు కాడ కావులు ఉండకపోతే చెట్టు కాయలు అన్నీ తెంపుకోపోతారు. అరే పోవాలి చెట్టు కాడికి, పోవాలి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఏమైందిరా గట్లేడుతున్నావు?
అన్న బాలరాజన కొట్టిండన్నా.
ఏంద్రా బాలరాజన్న నిన్ను కొట్టిండా? ఇక గాయన ఎందుకు కొట్టిండ్రా నిన్ను?
అన్న నేనేమనలే అన్న, రెండు మామిడికాయలు అడిగితే కొట్టిండన్నా.
ఏందిరా నిన్ను రెండు మామిడికాయల కోసం కొట్టిండారా? అరే చూసుకుందాం రా ఇక.
ఏంద్రా నిన్ను రెండు మామిడికాయలు అడిగినందుకు కొట్టిండారా? ఇవాళ ఎట్లయితే అట్లయితే షర్ట్ మొత్తం లూటు చేద్దాంరా.
అరే నేను మొన్న నుండి చూస్తున్నారా, వాడు మొత్తం ఓవర్ చేస్తుండ్రా, వాడు పని చేయాలరా నిజంగానే.
అరే మా ఇంటికాడ కూడా తొక్కు కాయలు అడిగిర్రా, మన చెట్టు మొత్తం లూటు చేసి మనం మనిషిని పంచుకొని తొక్కు పెట్టుకుందాంరా.
అరే నిజమేరా, అయితే మా ఇంటికాడ కూడా తొక్కు పెట్టుకుంటాం, ఎండాకాలం తొక్కు పెట్టాలి కదా. అరే మరి నువ్వు సంచి ఎందుకు పట్టుకొచ్చినావురా?
నేను ఎర్రమట్టి పోతున్నానా? ఎర్రమట్టి పోతున్నా కొట్టినారు నన్ను.
అరే ఎర్రమట్టికి రేపు పోదాం కానీ ఇవాళ కాయలని నింపి సంచులేసుకుని పోదాం రా.
అరే అన్న పోదాం పరి మరి.
ఏదేమైనా సరే ఇలా చెట్టు మొత్తం లూటి చేద్దాం రా, అప్పుడు అర్థమవుతుంది దానికి. నడువురా పోదాం, నడువురి.
అగో గిల్లెటో పోతురు, ఎటు పోతురు వీళ్ళు? సంచి పట్టుకొని ఎటు పోతున్నట్టు అడుగుదాం ఒకసారి. ఎటు పోతురన్నా సంచి పట్టుకొని అందరూ? ఏమో చెప్పకుండా చేయకుండా ఎటో పోతురు. గట్లే ఉంటుందన్నా, మీరు అందరు కలిసిపోతారు కానీ నన్ను ఒక్కసారన్నా పిలిచిరా అన్న ఎడికన్నా?
చెప్పడానికి మేము పోయేది మంచి పని అనుకుంటున్నావురా దొంగతనానికి? నువ్వెందుకురా గాడికి?
దొంగ మొక్కలు అన్నీ ఈయనే ఉన్నాయని చెప్పి అడుగుతున్నా ఏడికి పోతురని.
ఓ నువ్వు మంచిగా మాట్లాడు, అన్నట్టు దొంగ అని.
ఏ ఎట్లా కనబడుతున్నాం రా నీ కంటికి? దొంగ అంటున్నావేంద్రా?
ఏందిరా దొంగనా? నీ ఇంట్లో ఎత్తుకొచ్చినావా నీ బాయికాడ ఎత్తుకొచ్చినాం రా దొంగ గింగ అంటున్నామో?
చెప్పు, మాట్లాడవేంద్రా?
అరే నేనేదో మాట వరుస కన్నానే కొడతారేంది గట్ల నువ్వుకెత్తురు?
నువ్వు కేసుడు కాదురా, నేను చంపాలరా, ఎందుకన్నావురా మాట?
అరే ఆగురానా, ఎటు పోతురో చెప్పురానా, అడిగినందుకు పాపముంది.
ఏం లేదురా, బాలరాజ్ అన్నకు కిట్టుగాడు మామిడికాయలు అడిగిండు, అయితే వాడిని కొట్టిండు. ఇవాళ ఎటు పెట్టి బాలరాజ్ అన్న చెట్టు లూట్ చేయాలి. ఆడికే పోతున్నాం చెట్టు కాడికి.
ఊరిని అక్క గీంత దానికే నేను గిట్ల కొడుతురా, మామిడికాయల కంటే నేను కూడా వస్తా కదన్నా.
నువ్వు వేడికొస్తావురా, నువ్వు అవసరం లేదు, నువ్వు వచ్చినావు అనుకో ఎవరినో ఒకరిని దొరకబట్టిస్తావు. వద్దురే మనకు వద్దుడు.
వద్దు నువ్వు వద్దు, నువ్వు వస్తే మేము దొరుకుతాం అనవసరంగా.
ఏ రాంతి అన్న ఎవరన్నా తిరగబెడదాం.
వీడు చెప్పింది కూడా కరెక్టే కానీ ఎవడన్నా వస్తే వాడిని ఇరక పెడదాం.
సరే పా పోం పారా రే, పా నడురు.
పోదాం పారా.
అరే చెట్టుకు కాయలు ఉన్నాయని చెప్తారు గారా, ఏడ కనబడతలేవేంద్రా ఒక్కటి కూడా?
ఒరక్క కాయలేవురావు, ఒక్క కాయలేవు, కాయలు ఉన్నాయని తోలుకొత్తేంరా? నేను ఇంకా తొక్కు పెడదామనుకుంటే
అవ్వో చెట్టుకు ఆకులు తప్ప ఏం లేవు. ఇంకా నన్ను దొంగతనానికి తీసుకొచ్చారు ఇంకా మామిడికాయలకి.
నిన్ను ఎవడు తోలుకొచ్చిర్రా? పొద్దునంగా వచ్చి ఇప్పుడేమో తోలుకొచ్చిర్రు, చెట్లకు ఆకులే ఉన్నాయి అది ఇది అని మాట్లాడుతున్నావేంద్రా?
మమ్మల్ని బాధ చేస్తావురా నువ్వు?
సరే ఆవు, నేను పోతున్నావు. మీ అందరి పేరు చెప్తా, చెట్టుకున్న అన్ని కాయలు మీరే తెంపిరని చెప్తావు నేను. చూడు మీ అందరి పేరు చెప్తా నేను.
చెప్పుకోపో, ఈ సంచి నీకే ఇచ్చి నువ్వే తెంపినావని చెప్తా.
గట్లెట్లా చెప్తావురా, సంచి నా దగ్గర లేదు కదరా.
నేను వచ్చి నీ చేతిలో పెడతా కదా.
అరే ఏం ఊరుకుంటుర్రా, చెట్టు కాయలేక మేము బాధపడుతుంటే.
అమ్మా వీళ్ళు నేను అనుకున్నట్టే వచ్చిర్రు. ఇప్పుడు నేను కాయలు తెంపకపోతే నా కాయలనే తెంపుకోదురు. నేను ముందుగా వచ్చిందేనా ఏమైంది, తెంపుకొని దగ్గర పెట్టుకుందేనా ఏమైంది, తొక్కుకు లేకుండా నాకైతుండే. వీళ్ళ పని చేస్తా చేస్తా ఇప్పుడు పెళ్లి చేస్తా వీళ్ళు. ఏమ్రా కాయలు లేవారా? లేవు కదరా. ఎందుకుంటాయిరా అని నేను తెంపి పెట్టినా కదరా.
నువ్వెందుకు తెంపినవురా? నువ్వు మాతోనే ఉంటివి కదరా.
అగో చెట్టు అన్న వచ్చి గేలిలో పడ్డాడు. ఓ అన్న ఒకసారి వెనక చూడన్నా.
నీ వెనకాల ఏముంది? నీ వెనకాల ఏం లేదు.
అరే నేను అన్నది నీ వెనక కాదురా, అఖిల్ అన్న వెనక చూడరా.
నా వెనకేముందిరా? ఒక కొరువు దయ్యం ఏమన్నా ఉన్నదా ఏంది? అన్నా నువ్వెప్పుడు వచ్చినావు అన్నా? అన్న నేను ఏదో ఉత్తి వచ్చినా, నా కాయల కోసం రాలేదే. నేను తెంపనే తెంపలేదు, నా చేతిలో ఏం లేదు, అంతే గాడే తెంపినావు.
అబ్బా ఈయనొచ్చిండా అన్నా? మేమైతే కాదన్నా, మా అందరిని వీడియో తోలుకొచ్చిండన్న. మేము మాకేం తెలియదన్న, వీడియో తోలుకొచ్చిండు ఇక్కడ షర్ట్ ఉంటుందని.
ఏ ఎవ్వరు తోలుకొచ్చినా ఇయ్యాల మీ లాగుడు వలుగుడు కన్ఫర్మ్ అంతే. నా చెట్టు కర్రా నీకు నీకు ఎంత ధైర్యం రా? నా చెట్టు కడిగేదని కాయలు తెంపకపోతే ఉన్నాయన్నీ తెంపుకోవద్దు కదా మీరు అందరూ.
అన్నా నిజంగా అన్న మేము కావాలని తెంపలే అన్న. ఇగో మావాడే వీడు వాడు ఇద్దరు తొక్కు పెట్టుకుందామని అంటే వచ్చినామన్నా, నిజమన్నా. అరే చెప్పురా అఖిల్, నువ్వన్నా చెప్పురా.
కరెక్టే అన్న, ఆయనే వదులుకొచ్చిండు.
వాళ్ళే తోలుకొచ్చిరన్న, మాకు తెలియదన్నా.
అరే నీకు అప్పుడే చెప్పినారా బావి కాడికి చెట్టు కాడికి రావద్దని?
అన్న నేను రాలేదన్నా, వాళ్ళే తోలుకొచ్చిరన్నా.
ఎవర్రా నువ్వు అలా అంత వచ్చి ఏ ఎవర్రా వాడు? వాడి పేరు వీడి పేరు వీడి పేరు వీడు వాడిని చూపిస్తే వీడు అంటాడు, వీడిని చూపిస్తే వాడు అంటాడు. ఏమనుకుంటున్నావు? నడువురు ఆఫీస్ కాడికి నడువురి.
అన్నా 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 ఆఫీస్ కాడికి
మీరు మీరు
అన్న వద్దే
ఆగనా
చెట్టు కాయలని చెప్తారా రే?
అన్న తెంపలేదు ఆగనా
అరే నువ్వు నవ్వుకుంటూ నవ్వుకుంటూ నల్లుకుంటాడు, నల్లుకుంటాడు చెట్టు కాడికి వచ్చి మీరు.
ఇట్లా అన్నా, ఇట్లా అన్నా, ఇట్లా అన్నా, ఇక్కడ దానా ఆగనా చెప్పనా?
ఏంటి ఏం చెప్తావు? ఆ చెప్పు, ఆ చెప్పు, చెప్పు, ఏంటి చెప్పురి?
అన్న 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 జర దండం పెడతా అన్న, వద్దన్న ఆఫీస్ కాడికి పోతే భయం అవుతుందన్న మళ్ళా.
ఆడికి పంపించాల్సిందే మీరు.
మా అన్న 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 మా ఇంటి వాళ్ళు కొడతారన్న, అబ్బా జర దండం పెడతాను.
ఎందుకు వచ్చి చెట్టు కాడికి కాయలు తెంపిర్రి, చెట్టు కాయలు తెంపిర్రి నాకు ఇప్పుడు. ఈడ కాదు వేరే దగ్గర తీసుకురారి.
అన్న చెట్టు కాయలేవన్నా.
చెట్టు కాయలు లేవన్నా, చెట్టు కాయలు ఒక్క కాయలు లేవన్నా, తెంపలే అన్న.
నాకు నేను తెంపిర్రా మీరు, నేను తెంపిర్రు.
ఇగో మరి ఇగో ఇగో చూడన్న, ఒక్క కాయ లేదు దీంట్లో.
అరే మీ ఇంటికాడ చెట్టు కాయలు ఉన్నాయా?
లేవునా?
ఎందుకు లేవురా?
లేవే.
అమ్మో వీళ్ళు ఆఫీస్ అంటుర్రు, ఎట్లెట్లో ఉంది. ఆఫీస్ కాడికి పోతే నా ఇజ్జత్ పోతుంది. నేనైతే జంపు చేయాలి.
ఏ వాడు ఉరుకుతుండ్రా, ఎట్లా వస్తు నువ్వు? అరే నువ్వు మీరు పోతురా, ఈయన ఉండరు, ఈయన
అరే ఆగరా, అరే
అమ్మా వాడు ఉరుకుతున్నా అరే.
ఉండరు. బట్టలు ఇప్పుడు రా, బట్టలు ఇప్పుడు, బట్టలు ఇప్పుడు రా, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
అన్న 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 అన్న
ఆగనా,
ఇప్పుడు
చెప్తున్నా అన్న
ఏమనక ఆగనా.
ఏంద్రా అనేది?
అన్న అన్న చెప్తున్నా
ఏడుకోక మీరు, ఏడుకోక, ఏడుకోకుండా ఉండరు.
అబ్బా ఈ అన్నెట్టు చేసేటట్టే ఉన్నాడు ఈరోజు.
అరే. అయ్యో
అరే వాడు కూడా ఉరుకుతాడు రే, ఇది ఇద్దరు ఉరుకుతారే, నువ్వు వాగరే, మీ ఇద్దరు అనుకుంటారా రే?
అమ్మా
మీ ఇద్దరు మేము పట్టుకుంటా, మీరు ఉన్నారు కదా, మాని కూడా పట్టిద్దాం ఆగురే. అమ్మా వీడు ఇటు పోతాడు, మా అటు పోతాడు. మీరు ఎడిపోతారా, మీరు ఎడిపోతారా? నడువురా బిడ్డ. రేయ్ నడువురా, ఆఫీస్ కాడ నడువురి. వాళ్ళందరినీ నేను రప్పిస్తా, మీ ఇద్దరితో నడువురి ఇక మరి.
అన్న ప్లీజ్ అన్న, వద్దన్న అన్న, ప్లీజ్ అన్న, వద్దన్న అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న వద్దన్న.
నడువు రే, ఏంది వద్దనే లేదు మీ పైన. ఆఫీస్ కాడ నడు, నడువురా మీరు, నడువురే. లేదు.
జర్రగండి జర్రగండి జర్రగండి, కరడేసు పావడేసుకొచ్చనండి.